పుత్ర భౌమ, నీ తపస్సు ద్వారా ఉత్పన్నమైన ఉష్ణోగ్రతని చూసి నాకు ఆందోళన కలిగింది. నిజానికి ఆ ఉష్ణోగ్రత ప్రభావాన్ని నేను కూడా సహించలేకపోయాను పుత్రా.
అదే కదా నా తపస్సుకు లక్ష్యం మాత. నేను ఎంతో వేడిని మరెంతో ఉష్ణోగ్రతని ఉత్పన్నం చేయాలనుకున్నాను. తద్వారా మహాదేవుడు ప్రభావితం కావాలి, ఇక్కడికి వచ్చి నాకు దర్శనమివ్వక తప్పని పరిస్థితి రావాలి. కానీ నా తపస్సు ఎందుకు విఫలమైంది మాత? వేడిమికి బదులుగా నేను చల్లదనపు అనుభవాన్ని ఎందుకు పొందుతున్నాను?
అలా ఎందుకు జరిగిందంటే మన విఘ్న వినాయకుడు చంద్రుడిపై కరుణ చూపించి తన తప్పును క్షమించి పాక్షికంగా శాప విముక్తిని చేస్తారు పుత్రా.
గణపతి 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 గణపతి! మరోసారి ఆ గణపతి నా తపస్సుని నాశనం చేశాడు. ఈ గణపతే నా దారికి ఆటంకంగా మారుతున్నాడు మాత. నేను వెను వెంటనే దీనికి తగిన ఉపాయము అన్వేషించాల్సి ఉంటుంది.
తండ్రి గారు, నన్ను దయచేసి క్షమించండి. నేను నా కోపాన్ని అదుపు చేసుకోవటానికి బదులుగా దాని అదుపులోకి వెళ్ళిపోయాను. దాని ఫలితంగానే నేను తమర్ని కూడా ఎంతగానో బాధ పెట్టాను తండ్రి గారు. దయచేసి ఈ పుత్రుణ్ణి క్షమించండి.